బొట్లు కట్టేసావా జల్లలు తింటావు.
నాకు నిన్న శిలంగెట్ సార్, ఏం చేస్తే తగ్గుద్దా అని చచ్చిపోతున్నా అక్క మూడు రోజుల్లో నేను. చచ్చిపోతున్నా అక్క మూడు రోజుల్లో నేను. మా పం మా పంతులు గారు పూజ చేసి రెండు దిష్టి నిమ్మకాయలు ఒక పల్లెటూరులో వాళ్ళకి ఇచ్చమన్నారు అక్క.
నాకొద్దు, నువ్వు ఎలాంటి కట్టు.
అంటే వాళ్ళ దాంట్లో
ఏయ్, ఏ, ఇందులో ఏ, ఇందులో
అక్క వాళ్ళ దాంట్లో పెట్టమన్నారు అక్క. ఏం కాదంట, నా ఆత్మ నా ఆత్మ నీలోకి వచ్చేద్దట.
ఎవడు నువ్వు? నా- నాకు అవసరం లేదని చెప్పనా?
నెమ్మ- అక్క.
నా దాంట్లో ఎత్తా నువ్వే.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఓ, బొట్టలు వేసేస్తున్నా అక్క.
బొట్లు అయ్యి.
మీ మీ ఊరిలో వెళ్ళి
ఏయ్, బొట్లు కట్టేసావా జల్లలు తింటావు. జల్లలు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
నా ఆత్మ నీలోకి వచ్చేద్ది.
ఏయ్!